ముప్పై మూడు ఏళ్ల సర్వీస్ తర్వాత ఉద్యోగి ప్రయోజనాలను వదులుకోవడం ఊహించలేము. స్వచ్ఛంద పదవీ విరమణ కోసం ఉపాధ్యాయుల అభ్యర్థనను పరిగణనలోకి తీసుకోవాలని మేఘాలయ హైకోర్టు ఆదేశించింది. అన్ని
పదవీ విరమణ ప్రయోజనాలతో స్వచ్ఛంద పదవీ విరమణ కోసం ఉపాధ్యాయుని దరఖాస్తును పరిగణనలోకి తీసుకోవాలని మరియు Meghalaya civil services
pension rules పంతొమ్మిది వందల ఎనభై మూడు ప్రకారం పెన్షన్ను అనుమతించాలని రాష్ట్రాన్ని ఆదేశించింది. సర్వీసుల క్రమబద్ధీకరణ, పెన్షనరీ, టెర్మినల్ బెనిఫిట్స్ విడుదల చేయాలని ఉపాధ్యాయులు రిట్ పిటిషన్ దాఖలు చేశారు. Justice H S Thangkhiew bench Sasikala Devi versus Central Bank of India మరియు ఓర్స్పై ఆధారపడింది. రెండు వేల పద్నాలుగు ఎస్సీ తక్షణ కేసులో రిట్ పిటిషనర్ ఒక పరిస్థితిని ఎదుర్కొన్నారు. దీనిలో ఆమె వీఆర్ఎస్ దరఖాస్తు తిరస్కరించబడింది. ఆమె సుదీర్ఘ సేవాకాలం ఉన్నప్పటికీ ప్రతివాదుల దయతో ఆమె క్రమబద్ధీకరణ మరియు రాబోయే ఎన్నికలతో ఆమె పోటీ చేయడానికి ఆసక్తిగా ఉంది. ప్రమాదంలో ఆమె రాజీనామాను సమర్పించడంలో పరాకాష్ట. ఈ నేపథ్యంలో శశికళాదేవి సుప్రా కేసు కూడా రిట్ పిటిషనర్కు సాయపడుతుంది. ఈ నిర్ణయం సంబంధితమైనది, ముఖ్యంగా ఏప్రిల్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడున అధికారిక క్రమబద్ధీకరణ ఉత్తర్వు ఆమోదించబడిన తర్వాత సాధారణ కోర్సులో మంజూరు చేయబడే బకాయి ప్రయోజనాలను త్రోసివేయడం దాదాపు ముప్పై మూడు సంవత్సరాలు పనిచేసిన ఈ ఉద్యోగికైనా ఊహించలేము. పిటిషనర్ తరపున న్యాయవాది ఎస్ డెబ్ మరియు ప్రతివాదుల తరపున సీనియర్గా ఇంజీ శ్యాల్లా మరియుగా సే నోంగ్ కిన్రిహ్ వాదించారు. పిటిషనర్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అసిస్టెంట్ టీచర్గా నియమితులయ్యారు. పాఠశాలల ఇన్స్పెక్టర్ జారీ చేసిన ఉత్తర్వు ద్వారా క్రమబద్ధీకరించబడ్డారు. ఆ తర్వాత పిటిషనర్ బదిలీ చేయబడి లేడీస్ సోషల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్గా పోస్ట్ చేయబడ్డాడు మరియు ఆ పోస్ట్లో పనిచేస్తున్నప్పుడు స్వచ్ఛందంగా పదవీ విరమణ కోసం దరఖాస్తు చేసుకున్నాడు. అయితే పిటిషనర్ను ఇంకా క్రమబద్ధీకరించాల్సి ఉందని మరియు రిట్ పిటిషనర్ యొక్క తాత్కాలిక నియామకాన్ని క్రమబద్ధీకరించిన తర్వాత మాత్రమే స్వచ్ఛంద పదవీ విరమణ పథకం వర్తిస్తుందని పేర్కొన్న దరఖాస్తును ఆమోదించలేదు. పిటిషనర్ ఆమె రెగ్యులరైజేషన్ను ప్రతివాదులు పరిశీలిస్తున్నప్పుడు సేవకు రాజీనామా చేశారు మరియు అదే ఆమోదించబడింది. పిటిషనర్ సెప్టెంబర్ ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాటి ఉత్తర్వు ద్వారా క్రమబద్ధీకరించబడిందని, అలాగే నాలుగు నలుగురు ఇతర సారూప్య ఉపాధ్యాయులతో పాటు క్రమబద్ధీకరించబడిందనే నమ్మకాన్ని విస్మరించలేము. క్రమబద్ధీకరణ కోసం ఎక్స్ పోస్ట్ ఫాక్టో ఆమోదం కోరుతున్న ఇతర కమ్యూనికేషన్లు ఉన్నప్పటికీ ఈ నమ్మకంపైనే పిటిషనర్ వీఆర్ఎస్ కోసం ఆమె దరఖాస్తులో పెట్టినట్లు తెలుస్తోంది. కోర్టు పేర్కొంది. కోర్టు పెన్షన్ రూల్స్లోని రూల్ ముప్పై ఎనిమిదిని కూడా ప్రస్తావించింది మరియు రూల్ మూడు నెలల నోటీసును తప్పనిసరి చేస్తుందని మరియు తిరస్కరణ విషయంలో నియామక అధికారం నోటీసు వ్యవధి ముగిసేలోపు అదే విధంగా తెలియజేయాలని పేర్కొంది.
అయితే, తక్షణ కేసులో, పిటిషనర్కు కూడా తెలియజేయని లేఖ మినహా, తిరస్కరణకు సంబంధించిన సమాచారం లేదని కోర్టు గమనించింది. దీని ప్రకారం, న్యాయస్థానం రిట్ పిటిషన్ను అనుమతించింది మరియు అన్ని పర్యవసానంగా రిటైర్ ప్రయోజనాలతో స్వచ్ఛంద పదవీ విరమణ యొక్క దరఖాస్తును పరిగణనలోకి తీసుకోవాలని ప్రతివాదులను ఆదేశించింది. కారణం శీర్షిక శ్రీమతి ఉత్తరా జె సంగ్మా వి. మేఘాలయ రాష్ట్రం మరియు ఆర్స్. న్యూట్రల్ సైటేషన్ రెండు వేల ఇరవై నాలుగు ఎంఎల్హెచ్సి ఐదు వందల నలభై ఐదు.